ప్రధాని మోదీ కీర్తి కిరీటంలో మరో కలికితురాయి చేరింది. శ్రీలంక ప్రభుత్వం మోదీకి ఆ దేశ అత్యున్నత పౌర పురస్కారాన్ని ప్రదానం చేసింది. శ్రీలంక భారత సాంస్కృతిక సంబంధాలను ప్రోత్సహించడంలో మోదీ చేస్తున్న అసాధారణ ప్రయత్నాలకు గుర్తింపుగా మిత్రభూషణ పురస్కారంతో సత్కరించింది. తనకు మిత్రభూషణ పురస్కారం లభించడంపై మోదీ స్పందించారు. ఇది తనకు గర్వకారణమైన క్షణమని, 140 కోట్ల భారతీయులకు గౌరవమని పేర్కొన్నారు. తనకు మిత్రభూషణ అవార్డును ప్రదానం చేసినందుకు శ్రీలంక అధ్యక్షుడు అనుర కుమార దిశనాయకేతో పాటు ఆ దేశ ప్రజలకు మోదీ కృతజ్ఞతలు తెలిపారు. అనుర కుమార దిశనాయకే పదవీ బాధ్యతలు చేపట్టిన తర్వాత మొదటిసారిగా ఆయన భారతదేశానికి వచ్చారని, అలాగే ఆయన ఎన్నికైన తర్వాత మొదటి అంతర్జాతీయ నాయకుడిగా తాను శ్రీలంకకు వచ్చానని అన్నారు. ఈ పరిణామాలు తమ స్నేహ సంబంధాల లోతును తెలియచేస్తాయన్నారు మోదీ. 2019 బాంబు దాడులు, కరోనా సమయంతో పాటు ఇటీవల ఆర్థిక సంక్షోభ సమయంలో కూడా శ్రీలంకకు భారత్ అండగా నిలిచింది. మోదీ ప్రభుత్వం ద్వీప దేశానికి పెద్ద ఎత్తున ఆర్థిక సాయం చేస్తుంది. భారత ప్రభుత్వం అందించిన షరతు లేని సేవకు గుర్తుగా మోదీకి అత్యున్నత పురస్కారం అందించింది శ్రీలంక. ఇదిలా ఉంటే మోదీకి ఇది 22వ అంతర్జాతీయ పురస్కారం.